పేలుళ్ల కుట్ర కేసులో తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే ఎఫ్ఐఆర్ లో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. లవ్ పేరుతో ముస్లిం మహిళలను మోసం చేస్తున్న వారిని హతమార్చడమే లక్ష్యంగా సిరాజ్ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఓమన్లో ఉంటున్న ఇమ్రాన్ అక్రమ్ ప్రధాన సూత్రధారి కాగా సిరాజ్ కు డబ్బులు పంపాడు. అక్రమ్ కు సిరాజ్ ను సౌదీ వాసి అబీద్ పరిచయం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో ముంబైలో జరిగిన లైవ్ సెషన్స్ కు పది మంది యువకులతో సిరాజ్ హాజరయ్యారు. అయితే అక్కడే సిరాజ్ కు అబీద్ అలెం పరిచయం అయినట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు. పేలుళ్ల కుట్ర కేసులో తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే ఎఫ్ఐఆర్ లో పోలీసులు పలు కీలక విషయాలు వెల్లడించారు. లవ్ పేరుతో ముస్లిం మహిళలను మోసం చేస్తున్న వారిని హతమార్చడమే లక్ష్యంగా సిరాజ్ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఓమన్ లో ఉంటున్న ఇమ్రాన్ అక్రమ్ ప్రధాన సూత్రధారి కాగా సిరాజ్ కు డబ్బులు పంపాడు. అక్రమ్ ను సిరాజ్ ను సౌదీ వాసి అబిద్ పరిచయం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో ముంబైలో జరిగిన లైవ్ సెషన్స్ కు పది మంది యువకులతో సిరాజ్ హాజరయ్యాడు. అయితే అక్కడే సిరాజ్ కు అబిద్ ఆలెం పరిచయం అయినట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు. ఇక పేలుళ్ల కుట్ర కేసులో తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే ఎఫ్ఐఆర్ లో పోలీసులు పలు కీలక విషయాలు వెల్లడించారు. లవ్ పేరుతో ముస్లిం మహిళలను మోసం చేస్తున్న వారిని హతమార్చడమే లక్ష్యంగా సిరాజ్ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఓమన్ లో ఉంటున్న ఇమ్రాన్ అక్రమ్ ప్రధాన సూత్రధారి కాగా సిరాజ్ కు డబ్బులు పంపాడు. అక్రమ్ కు సిరాజ్ కు సౌదీ వాసి అబిద్ పరిచయం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో ముంబైలో జరిగిన లైవ్ సెషన్స్ కు పది మంది యువకులతో సిరాజ్ హాజరయ్యాడు. అయితే అక్కడే సిరాజ్ కు అబిద్ అలేం పరిచయం అయినట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. మహేందర్,
ఎస్ దీపిక, దేశవ్యాప్తంగా బాంబు పేలులు చేయాలనేసి మొత్తంగా కుట్ర చేసినటువంటి సిరాజ్ సమీర్ల అరెస్ట్ విషయం తెలిసిందే. మరి వీళ్ళ విషయంలో తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్ అయితే విడుదల చేశారు. ఆ పేజీల్లో ఆ తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్లో చాలా కీలక అంశాలు ఉన్నాయి. వారంతా కూడా ఆత్మాహుతి దాడి చేసుకోవాలని, ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువ ఉంటారో అక్కడ వెళ్ళి బాంబులు పెట్టాలని, మొత్తంగా ఎక్కువ మొత్తంలో మనుషులను చంపాలి అనేటట్టుగా ఉద్దేశంతోనే వారిద్దరు కూడా బాంబులు తయారు చేసి దాని ట్రయల్ రంపచోడవరంలో కూడా ట్రయల్ చేశారని, విజయనగరం అయితే సేఫ్గా ఉంటుంది బాంబుల తయారీకని, ఇవి అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా ఆ ఎఫ్ఐఆర్లో నమోదు చేయబడ్డాయి. మరి వీళ్ళందరికీ ఇప్పటికే సిరాజ్ విషయంలో ఎన్ఐఏ కూడా విజయనగరానికి వెళ్ళింది. అక్కడ ఆ కేసుకు సంబంధించినటువంటి విషయాలు కూడా ఎన్ఐఏకు అక్కడ స్థానిక పోలీసులకు అప్పగించడంతో దీంట్లో సంచలన విషయాలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే సిరాజ్ పది బ్యాంకుల్లో అకౌంట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పది బ్యాంకుల్లో దాదాపు ముప్పై లక్షల నిధులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ముప్పై లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. అలాగే ఆ సిరాజ్ కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అలాగే ఫ్రెండ్స్, ఇలా అందరి ఫోన్ నంబర్ల ఆధారంగా అంటే కాల్ డేటాతో వారందరి ఆరా కూడా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరెవరు వారు ఒకసారి మాట్లాడారు, ఇంకా సిరాజ్ అయినా సిరాజ్ కుటుంబ సభ్యులతో అలాగే ఈ ఉగ్ర చర్యలకు ఇంకెవరైనా పాల్పడ్డారా, అంటే కుటుంబ సభ్యుల ప్రేరేపణ ఏమైనా ఉందా అనేటట్టుగా, అంటే ముప్పై లక్షల రూపాయలు తన అకౌంట్లో ఉండడం, మరి అలాగే కాల్ డేటా ఆధారంగా కూడా ఇంకా లోతుగా దర్యాప్తు అయితే జరుగుతుంది. వీరంతా కూడా ఆ ఒకసారి ఒకేసారి దాదాపు రెండు వేల మంది మూడు వేల మంది ఉన్న చోట బాంబు పేలులు చేయాలని, ఒక సందర్భం ఆత్మాహుతి దాడి చేసుకోవాలని కూడా నిర్ణయించినట్టు సంచలన విషయాలు అయితే తెలుస్తున్నాయి. మరి వీరంతా కూడా కేవలం మతోన్మాదం నిండిపోయి ఆ ఒక అంటే ముస్లింలకు ముస్లింల జోలికి ఎవరు రాకూడదు, ముస్లిం మహిళల జోలికి ఎవరు రాకూడదు అనేటువంటి దానిపైన కూడా ఎక్కువగా దృష్టి సారించినట్టు ఆన్లైన్లో ఒక అంటే వాట్సాప్లో కావచ్చు, ఇతర అయితే ఆన్లైన్లో ఆ గ్రూప్లో కావచ్చు చాటింగ్ చేసుకోవడం, అక్కడ మీటింగ్లు పెట్టుకోవడం చూస్తున్నాం. అయితే గత నెల అంటే గత సంవత్సరం నవంబర్లో కూడా ఇలాంటి లైవ్ షో ఒకటి ముంబైలో ఏర్పాటు చేశారు. ఆ లైవ్ షో కూడా వీళ్ళు అక్కడికి వెళ్ళి ఈ విషయాలపైన ముస్లింలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అక్కడ ప్రసంగిస్తున్న వారి విషయాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళకి కూడా కొన్ని సలహాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఆ సిరాజ్ సంబంధించినటువంటి వ్యవహారం అయితే చాలా క్లియర్ గా ఉంది. అంటే వాళ్ళ తండ్రి పోలీస్ ఆఫీసర్ గా ఉన్నాడు. మరి ఇప్పటికే పది బ్యాంకులలో తనకు అకౌంట్లు ఉన్నాయి. మరి ఆ అకౌంట్ లో ముప్పై లక్షల రూపాయలు కూడా ఉన్న పరిస్థితి. ఇంకా సౌదీ నుంచి కొందరు మిత్రులకు డబ్బులు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సిగ్నల్ యాప్ నుంచి వీరంతా కూడా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇన్స్టాగ్రామ్ సామాజిక మాధ్యమాల్లో వీరంతా మాధ్యమాల్లో కలుస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి వీరికి డాక్టర్ ఇషార్ అహ్మద్, జాకిర్ నాయక్, షేక్ యాకూబ్ జమాలి, షేక్ జావేద్ రబ్బానీ ప్రసంగాలతో వీరు ప్రేరణ పొందినట్టుగా తెలుస్తుంది. అంటే మనం చూసాం ఈ జాకిర్ నాయక్ లాంటి వాళ్ళ ప్రసంగాలు మనం చూస్తాం. కేవలం ఆ ఇతర అన్య మతాస్తులను మాత్రం మరి ఇక్కడ అంతమొందించాలి, ఇక్కడ మనమే ఉండాలి అనేటువంటి చాలా విషయాలు అయితే మనం చూస్తాం. సో ఇలాంటి ఉన్మాదుల ఉగ్రవాదుల విషయాలు అంటే వీళ్ళు తీసుకొని వీళ్ళు ప్రేరణ పొందినట్టుగా కూడా క్లియర్ గా అర్థమవుతుంది. ఓన్లీ సిగ్నల్ కాల్స్ మాత్రం వీరంతా కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. బీహార్ చెందిన అబూ తలయాం అలయన్స్ అబూ ముసబ్ సూచనల మేరకు సిగ్నల్ యాప్ తరహాలో వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. జిహాదీ వైపు ఆకర్షితులై వీరంతా తక్కువ ఖర్చుతో పేలుడు పదార్థాలు తయారు చేసి చాలా అంటే ఎక్కువ రద్దీ ఉన్న చోట వీరన్ని కూడా పేల్చి ఎక్కువ సంఖ్యలో ఇటు మారణహోమం సృష్టిస్తే కనుక వీళ్ళకు వీళ్ళ కొత్తగా వీరంటే వీళ్ళు ఏర్పరచుకున్నటువంటి సంఘానికి కానీ సంస్థకు కానీ ఒక గుర్తింపు వస్తుంది అనేటువంటి ఉనికి వస్తుంది అన్నట్టుగా కూడా వీళ్ళు ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. మరి వీరంతా కూడా అవసరమైతే ప్రాణత్యాగం చేయాలని కూడా వీళ్ళు భావించినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ భారీగా ఈ ఆత్మాహుతి దాడులకు పాల్పడినటువంటి ఈ సిరాజ్ సమీర్ మొత్తంగా కేసును ఎన్ఐఏ అయితే స్వీకరించింది. అంటే ఈ లోతులో ఉన్నటువంటి విషయాలను బట్టి విజయనగరం పోలీసులు కావచ్చు, హైదరాబాద్ పోలీసులు కావచ్చు, ఎన్ఐఏ పూర్తిగా సహకరిస్తున్నారు. ఎన్ఐఏ చాలా కీలకంగా అంటే లోతుగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపించింది. నిన్న ఆ సిరాజ్ సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఎక్కువ దృష్టి సారించి అంటే విజయనగరంలో తను ఉంటున్న నివాసం కాకుండా ప్రత్యేకంగా నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇలాంటి కార్యకలాపాలకు ఇప్పటికే ఇరవై మందితో ఇతను ఆ సిగ్నల్ యాప్ ద్వారా మాట్లాడుతున్నాడు. వాళ్లకు కీలక ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరికొంత మందిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇంకా ఆ వివరాలు ఇంకా బయట పెట్టలేని పరిస్థితి. అంటే సిరాజ్ సమీర్లు దొరికిపోయారు. కానీ వాళ్ళు ఇంకేదైనా అంటే ఇప్పటికే ఈ బాంబు తయారీ రంపచోడవరంలో వీళ్ళు తయారు చేసిన బాంబులను ట్రయల్స్ చేశారు. మరి ఇంకా ఎన్ని బాంబులు ఇతర రాష్ట్రాల కంటే ఇప్పటికే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రధాన అంటే దాని హైదరాబాద్, ముంబై, బెంగళూరు, చెన్నై ఈ నగరాల్లో రద్దీగా ఉన్న ప్రాంతాలను ఎంచుకుని టార్గెట్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి దీంట్లోనే భాగంగా ఈ ఇద్దరు ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. మరి ఇరవై మందితో సంబంధాలు ఉన్నాయి. ఆ ఇరవై మందికి ఇంక ఇరవై మంది అంటే ఇలా ఈ చైన్ లింక్ ఎంత వరకు ఉంది, ఇంకా ఎంతమందికి వీళ్ళు ఆదేశాలు ఇచ్చారు, ఆ బాంబులు తయారు చేసిన వారిని ట్రయల్ చేసినట్టు రంపచోడవరంలో ట్రయల్ సక్సెస్ అయిన బాంబులను ఇంకెక్కడైనా అమర్చడానికి సిద్ధమయ్యారా, టిఫిన్ బాంబులు కానీ ఆ బెల్ట్ బాంబులు కానీ వారు కూడా తయారు చేసినట్టుగా తెలుస్తుంది. మరి వీళ్ళందరికీ కూడా నిధులు కూడా సౌదీ నుంచి వచ్చాయి. మరి సౌదీ నుంచి ఆదేశాలు కేవలం సిరాజ్ సమీర్లకే ఉన్నాయా, ఈ గ్రూప్ లో ఉన్నటువంటి ఇంకా ఇరవై మంది కూడా ఉన్నాయా? ఇవన్నిటిపైన ఎన్ఐఏ చాలా లోతుగా ఇంకా దర్యాప్తు అయితే చేస్తుంది. ఇంకా త్వరలో ఇంకా కొన్ని విషయాలు తెలిసే తెలిసే అవకాశం కూడా ఉంది. Deepika.
Right Mahender, thank you.
పేలుళ్ల కుట్ర కేసులో తొమ్మిది పేజీల ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే ఎఫ్ఐఆర్ లో పోలీసులు పలు కీలక విషయాలు వెల్లడించారు. లవ్ పేరుతో ముస్లిం మహిళలను మోసం చేస్తున్న వారిని హతమార్చడమే లక్ష్యంగా సిరాజ్ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఒమన్లో ఉంటున్న ఇమ్రాన్ అక్రమ్ ప్రధాన సూత్రధారి కాగా సిరాజ్ కు డబ్బులు పంపాడు. అక్రమ్ కు సిరాజ్ ను సౌదీవాసి అబీద్ పరిచయం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో ముంబైలో జరిగిన లైవ్ సెషన్స్ కు పది మంది యువకులతో సిరాజ్ హాజరయ్యాడు. అయితే అక్కడే సిరాజ్ కు అబీద్ అలెం పరిచయమైనట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు.